హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం తంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. జగన్నాథస్వామి వారి యొక్క ఆలయంలో వంటశాల వంటశాల ఉంటుందండి. భారతదేశంలోనే అతిపెద్ద వంటశాల జగన్నాథస్వామి వారి యొక్క ఆలయం వంటశాల. సాంప్రదాయం ప్రకారం ఇక్కడ వండినటువంటి వాటిని శ్రీమందిరరాణి అంటారు. శ్రీమందిరరాణి అంటే ఎవరు? మహాలక్ష్మీదేవి. ఆ మహాలక్ష్మీదేవి ఇక్కడ వాళ్ళు శ్రీమందిరరాణి అని పిలుస్తారు మహాలక్ష్మీదేవిని. ఆ మహాలక్ష్మీదేవి ఇక్కడ వండినటువంటి వంటలను పర్యవేక్షిస్తూ ఉంటుంది అని అంటారు. ఒకవేళ అక్కడ తయారైనటువంటి వంటలలో ఏదైనా లోపం ఉండి ఉంటే ఆ వంటశాల దగ్గరట కుక్క యొక్క నీడ కనిపిస్తుందిటండి. అది విశేషం. ఎప్పుడైతే కుక్క యొక్క వంట కుక్క యొక్క నీడ కనిపిస్తుందో ఈ వంటశాలలో మహాసురులుగా పిలిచేటటువంటి వంటవాళ్ళు దీన్ని మహాలక్ష్మీదేవి కలత చెందింది, మహాలక్ష్మీదేవికి కొంచెం కోపం వచ్చింది అని మహాలక్ష్మీదేవి యొక్క కలతకు ప్రతీకగా భావించి అక్కడ వండినటువంటి వంటను సమాధి చేసి మళ్ళీ కొత్తగా వంట మొదలు పెడతారు. అదొక విశేషం. అంటే కుక్క నీడ కనిపిస్తేనే అంత అపవిత్రంగా భావిస్తారు అక్కడ. ఇక్కడ మొత్తం వంటంతా కూడా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతుంది.
వంటకి సిల్వర్ గిన్నెలు, స్టీలు గిన్నెలు ఇవేవి ఉపయోగించరు. ఎంత శ్రద్ధగా చేస్తారంటే కేవలం మట్టి కుండలను మాత్రమే ఉపయోగిస్తారు వంటకి. వంట కోసం ఆ వంటశాల దగ్గర ఏ నీళ్లు పడితే ఆ నీళ్లతో వంట చేయరు జగన్నాథస్వామి వారికి. అక్కడ రెండు పవిత్రమైనటువంటి రెండు బావులు, రెండు నూతులు ఉన్నాయి. ఆ నూతుల పేర్లు ఏం పేర్లో తెలుసా? ఒక నుయ్య పేరు గంగ, ఇంకో నుయ్య పేరు యమున. ఆ గంగా యమున అని పిలువబడేటటువంటి ఆ రెండు పవిత్రమైనటువంటి బావుల నుంచి తోడినటువంటి నీటిని మాత్రమే ఇక్కడ ఉపయోగిస్తారు. ఇక్కడ ఐదు ప్రత్యేక ముహూర్తాలలో రత్నవేది, భోగమంటపాలలో ఉన్నటువంటి ఆ దేవతామూర్తుల యొక్క ప్రతిమలకు పెట్టడానికి యాభై ఆరు రకాల నైవేద్యాలు ఉన్నాయి. చప్పన నైవేద్యాలు అంటారు. ఆలయ వైదిక కర్మల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంటకు పెట్టేటటువంటి దాన్ని కొత్త భోగ అంటారు. కొత్త భోగ అని పిలుస్తూ కోతోభోగ, కొత్త భోగ లేకపోతే కోతోభోగ ఒరిస్సా దాంట్లో, లేదా దాన్ని అబద అని కూడా అంటారు. ఈ రెండు పేర్లతో పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ ఒంటి గంటప్పుడు పెట్టేటటువంటి ఆ కోతోభోగ లేకపోతే అబద అనేటటువంటి ప్రసాదం కోసం ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు పెడతారా, ఎప్పుడు ఆ ప్రసాదం మనకు అందుతుందా అని. జగన్నాథస్వామి వారికి సమర్పించిన తర్వాత ఆ భోజనాన్ని తగినంత మొత్తంలో మహాప్రసాదంగా ఆలయంలోని సింహద్వారానికి ఈశాన్యంలో ఉన్నటువంటి ఆనంద బజారులో పంచుతారు. అక్కడకు చేరినటువంటి భక్తులు ఎంతో పరమ పవిత్రంగా ఈ ప్రసాదాన్ని భావిస్తారు. ఈ ఆలయంలో రోజువారీ అనేకమైనటువంటి ఆరాధనా సేవలు ఉంటాయి. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా చెప్పుకోదగింది, ప్రతి సంవత్సరము ఇక్కడ వేలాదిగా భక్తులు తరలి వచ్చేటటువంటి పండుగలు అనేకం జరుగుతూ ఉన్నప్పటికీ అన్నింటికన్నా ముఖ్యమైనటువంటిది ఆషాఢమాసంలో జరిగేటటువంటి రథయాత్రగా పిలిచేటటువంటి రథాల ఉత్సవం పండగ. ఈ బ్రహ్మాండమైనటువంటి పండగలో జగన్నాథస్వామి, బలరాముడు లేదా బలభద్రుడు, సుభద్ర వీళ్ళ యొక్క విగ్రహాలు ఉన్నటువంటి మూడు పెద్ద రథాల మీద వీటిని పెట్టి ఊరేగిస్తారు. ఎంత జనం వస్తారో, ఇసక వేస్తే ఇసక నేల మీద పడదు, భక్తుల యొక్క బుర్ర మీదే పడుతుంది, అతని నుంచి కిందకి పడదు. అంత జనం వస్తారు. ఈ ఊరేగింపు బడాదందాగా పిలిచేటటువంటి ఆ పూరిలోనే ఉన్నటువంటి అతిపెద్ద మార్గం, దాన్ని బడాదందా అని పిలుస్తారు. ఆ మార్గం నుంచి అలా వెళుతూ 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 గుండీచా ఆలయం వరకు వెళుతుంది.
ప్రతి పన్నెండు నుంచి లేదా పంతొమ్మిది పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లకి ఒక్కసారి ఏ ఏడాదిలో అయితే ఆషాఢమాసం రెండుసార్లు వస్తుందో, రెండుసార్లు ఆషాఢమాసం వస్తే ముందు వచ్చినటువంటి ఆషాఢమాసాన్ని అధిక ఆషాఢమాసం అంటారు. అలా అధిక ఆషాఢమాసం ఏ సంవత్సరంలో అయితే వస్తుందో ఆ సంవత్సరంలో నవకళేవర ఉత్సవం పేరుతో చక్కెర చెక్క విగ్రహాలను కొత్త వాటితో మారుస్తారు ప్రతి పన్నెండేళ్లకి. అంటే ప్రతి పన్నెండేళ్ళు అంటే ఎప్పుడైతే అధిక ఆషాఢమాసం వస్తుందో ఆ సంవత్సరంలో ఈ నవకళేవర అనేటటువంటి పేరుతో చెక్క విగ్రహాలను కొత్త చక్కెరలతో చేసి మారుస్తారన్నమాట. ప్రతి సంవత్సరం కూడా అక్షయ తృతీయ రోజున జరిగేటటువంటి చందనయాత్ర ఈ పండగ రథోత్సవం కోసం రథాల నిర్మాణం ప్రారంభాన్ని సూచిస్తుంది. చందనయాత్ర నాడు ఈ రథాల యొక్క నిర్మాణం ప్రారంభిస్తారన్నమాట అక్షయ తృతీయ నాడు. ప్రతి సంవత్సరం స్నానయాత్ర పేరుతో జ్యేష్ఠమాసంలోని పౌర్ణమి రోజున అన్ని ప్రతిమలకు కూడా వేడుకగా స్నానం చేయించి అలంకరిస్తారు. అలాగే వసంతకాలంలో డోలాయాత్ర, వర్షాకాలంలో ఝూలన్ యాత్ర లాంటి పండగలు ప్రతి ఏటా కూడా నిర్వహిస్తారు. మనకి తెలిసింది కేవలం రథయాత్ర ఒకటే. ఎన్ని పండగలు! పంజిక లేదా పంచాంగం ప్రకారం పవిత్రోత్సవం, దమనక ఉత్సవాన్ని జరుపుతారు. అలాగే కార్తీక మాసంలో, పుష్యమాసంలో ఎన్నో ప్రత్యేక వేడుకలు జరుగుతూ ఉంటాయి. అలాగే విమలాదేవి కోసం ఆశ్వీజ మాసం ప్రారంభానికి ఏడు రోజుల ముందు, అలాగే విజయదశమి ముగింపునకు సూచనగా జరిగేటటువంటి షోడశ దినాత్మక అనేటటువంటి పదహారు రోజుల పూజకు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు అక్కడ వాళ్ళు. అందులో మదనమోహన, విమలా ఉత్సవాల యొక్క మూర్తులు పాలు పంచుకుంటాయి. ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో పండగలు జరుగుతూ ఉంటాయి. అన్నిటికన్నా పెద్ద పండుగ రథోత్సవం, రథయాత్ర. పూరి జగన్నాథ స్వామి వారి యొక్క క్షేత్రంలో ఆలయంలోని జగన్నాథుడి యొక్క మూల విరాట్టులో ఉండేటటువంటి బ్రహ్మ పదార్థాన్ని కొత్తగా రూపొందించినటువంటి దారు శిల్పంలోకి, దారు శిల్పం అంటే కర్ర చెక్కతో చేసినటువంటి విగ్రహం అని మనం అనుకున్నాం కదా, ఆ దారు శిల్పంలోకి మార్చేటటువంటి ఉత్సవాన్ని బ్రహ్మ పరివర్తన వేడుక అంటారు. ఇది జ్యేష్ఠ మాసంలో, ఆషాఢ మాసంలో రథయాత్ర అవుతుంది కదా, ఆషాఢ మాసం కంటే ముందు వచ్చేటటువంటి జ్యేష్ఠమాసం యొక్క కృష్ణపక్షంలో చతుర్దశి నాడు, అంటే అమావాస్య కంటే ముందు రోజు నాడు అర్ధరాత్రి బ్రహ్మం మార్పిడి అత్యంత గోప్యంగా జరుగుతుంది, ఎవరికీ తెలియదు. ఈ బ్రహ్మ పదార్థం మార్పిడి పూర్తయితే కొత్త దారు విగ్రహాలకు జీవం వచ్చినట్లుగా భావిస్తారన్నమాట. ఆ విగ్రహాలకి, కొత్త విగ్రహాలకి అప్పుడు పట్టు వస్త్రాలు ధరింపజేసి బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు.
వాడుక భాషలో విహారయాత్ర అనే అర్థం. ప్రతి ఏటా జ్యేష్ఠ పౌర్ణమి రోజున జరిగేటటువంటి పవిత్ర స్నాన యాత్ర తరువాత జగన్నాథ, బలభద్ర, సుభద్ర, సుదర్శన విగ్రహాలు అనవాసరఘర్గా పిలిచేటటువంటి రహస్య మందిరానికి తీసుకుని వెళ్ళి అక్కడే తర్వాత కృష్ణపక్షం వచ్చే వరకు ఉంటాయి. కాబట్టి అప్పుడు వాటిని భక్తులు చూడడానికి వీలు పడదు. బదులుగా భక్తులు బ్రహ్మగిరి అని సమీప ఊరిలో విష్ణు స్వరూపమైనటువంటి ఆల్వార్నాథ్ అనేటటువంటి నాలుగు చేతుల రూపాన్ని కొలుస్తారు. భక్తులకు కేవలం రథయాత్ర ముందు రోజు మాత్రమే మొదటి చూపు దక్కుతుంది. దీన్ని నవయవ్వన అని అంటారు. అధిక స్నానం తర్వాత దేవుళ్లకు జ్వరం చేసిందని అందుకే పదిహేను రోజుల పాటు రాజవైద్యుడితో చికిత్స చేయిస్తారట. ఈ సాంప్రదాయం జగన్నాథస్వామి వారి యొక్క గుడి ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడక్కడ ఆ పండాలు పూజించేటటువంటి ప్రతి చోట కూడా ఈ వేడుక జరుగుతూ ఉంటుంది. జగన్నాథస్వామి వారి యొక్క రథయాత్ర గురించి విశేషంగా మనం రేపటి రోజున ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.